హలో అండి, అనితాస్ కుకింగ్ స్టైల్కి స్వాగతం. ఈరోజు మనం నా స్టైల్లో చేపల కూర ఎలా చేయాలో చూసేద్దాం. ఇదిగోండి, కేజీ బొచ్చు చేపలు తీసుకున్నానండి. వేస్ట్ అంతా తీసేసి శుభ్రంగా రాయి మీద పామాలండి. పామి తర్వాత కడుగుతాను. బాగా తెల్లగా వచ్చేలాగా శుభ్రంగా క్లీన్గా కడుక్కోవాలి. అలాగైతేనే టేస్ట్గా ఉంటాయి చేపలు. ఈ వీడియో చివరి వరకు చూడండి, నేను చేపల కూర ఎలా వండుతున్నానో. అలాగే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే లైక్, సబ్స్క్రైబ్ వల్ల నిన్ను మరింత మంచి వంటకాలు మీ ముందుకు తేగలను. ఇదిగోండి, నీట్గా క్లీన్గా ఎలా కడుక్కున్నానో చూసారు కదా. ఉప్పు మాత్రమే వేసాను నేను, పసుపు నిమ్మరసం ఏమీ వేయలేదండి. మనం ఇప్పుడు ఇందులో ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసుకుందాం. ఇప్పుడు అన్నీ వేసుకున్నాం కదా, శుభ్రంగా మిక్స్ చేసి పెట్టేద్దామండి. ఇప్పుడు మనకి చేపల కూర కావాల్సిన పదార్థాలు చూద్దాం. ఇదిగోండి, టమాటాలు, అలాగే కొత్తిమీర. నేను చేసిన స్పెషల్ మసాలా అండి ఇది. నేను వీడియో తీయలేకపోయాను, ఇంకొకసారి ఎప్పుడైనా మీకు వీడియో తీసి చూపిస్తానండి ఈ మసాలా ఎలా చేశానో. ఇప్పుడు నేను ఇందులో ఆయిల్ కూడా వేసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిందండి. ముందుగా మనం చేపలన్నీ వేపుకోవాలి. నేను అట్ల గరిటె పెట్టానండి. అట్ల గరిటె వల్ల మనము ఇలా తీయడానికి ఈజీగా ఉంటుంది. కూర గరిటె పెడితే విరిగిపోతాయి ముక్కలు. ఇలా అన్ని ముక్కలు వేపాలండి. నేను 2 ముక్కలు ఫ్రై కూడా చేశాను. ఈసారి మనము ఫ్రై కూడా ఎలా చేయాలో చూద్దామండి మరో వీడియోలో. ఈరోజు నేను వీడియో తీయలేదు. ఇదిగోండి, చేప ముక్కలన్నీ వేపేసాం కదా. ఇప్పుడు మనం అదే మూకుడులో నేను ఆయిల్ వేయలేదండి, టమాటా ముక్కలు వేస్తున్నాను. టమాటాలు మీకు కావాలంటే మిక్సీ కూడా చేసుకోవచ్చు. నేను ఈరోజు ముక్కలు వేస్తున్నాను. అలాగే మసాలా వేద్దామండి. మసాలా 2 టేబుల్ స్పూన్స్ వేసుకున్నాను. అలాగే ఉప్పు, కారం, పసుపు వేద్దామండి. నేను చేశాను కదా మసాలా అని చెప్పాను, రొయ్యల కూర చేశానండి. ఎలా చేశానో రొయ్యల వేపుడు నేను ఎండ్ స్క్రీన్లో పెడతాను, వీలైతే చూడండి. ఇప్పుడు ఇదంతా బాగా కలిపేసి మనం బాగా ముద్దగా అయ్యేటట్టు, పచ్చివాసన పోయేటట్టు వేపుకోవాలి.
ఇదిగోండి వేగింది కదా, మసాలా టమాటా అన్నీ వేగాయండి. ఇప్పుడు మనం ఇందులో ఒక్క గ్లాస్ వాటర్ వేసుకుందాం. ఎక్కువ వేసుకోకండి, ఎందుకంటే చేపల్లోని నీరు దిగుతుంది కదా, అందువల్ల కొంచెం వాటర్ వేసుకోండి. ఒకవేళ మీకు జ్యూసీగా కావాలంటే కొంచెం నీరు ఎక్కువ వేసుకోవచ్చు. నేనైతే కొద్దిగా దగ్గరగా చేసుకున్నాను. మనం ఇప్పుడు ఇందులోనే ఉప్పు చూసుకొని వేసుకోండి. మీకు ఒకవేళ సరిపోకపోతే, నేనైతే కరెక్ట్గా వేసాను. ముక్కలు వేసిన తర్వాత ఉప్పు వేస్తే ముక్కలు విరిగిపోతాయి కదా, కలపడానికి వీలుగా ఉండదు, ముక్కలు విరిగిపోతాయి. అందువల్ల మనం ఈ టైంలోనే చూసుకోవాలి. ఇది హై ఫ్లేమ్లో పెట్టుకొని మనకి ఉడుకు వచ్చిన తర్వాత సిమ్లో పెట్టుకొని కాసేపు పచ్చివాసన అది పోయే వరకు 10 నిమిషాలు ఉంచాలండి. చేపలు అప్పుడే వేయకూడదు. ఇప్పుడు జ్యూస్ ఉడికింది కదా, ఇందులోని కొత్తిమీర వేసేద్దామండి. కొత్తిమీర ఫ్లేవర్ జ్యూస్కి బాగా పడుతుంది. చేపల కూర చేయమని లక్ష్మి గారు కామెంట్ పెట్టారండి. నా వీడియోస్ ఫాలో అవుతున్నందుకు లక్ష్మి గారు మీకు చాలా thanks అండి. ఈ విధంగా చేపల కూర చేయండి. చేపలు ఇష్టం లేని వారైనా ఎంతో కొంత తప్పకుండా తింటారు. ఇప్పుడు మనం ముందుగా చేప తలకాయలు వేద్దామండి. ఎందుకంటే చేప తలకాయలు లోపల నుంచి బాగా ఉడుకుతాయి. అలాగే అన్ని ముక్కలు ఒక్కొక్కటిగా వేసేద్దాం. చేపలు వేపటం వల్ల నీసు వాసన రాదు, కూర టేస్ట్గా ఉంటుంది, ముళ్ళు ఈజీగా తీసుకొని తినటానికి బాగుంటుంది అండ్ పర్ఫెక్ట్గా కూడా ఉంటుందండి కూర. ఇలా చేయటం వల్ల అన్ని విధాలుగా బాగుంటుంది. ట్రై చేసి చూడండి ఒకసారి. అలాగే మనం చేపలు వేపుకున్న ఆయిల్ ఉంది కదా, ముక్కలకు పట్టిన ఆయిల్ వేసేద్దాము. కొంచెం వాటర్ వేసుకొని కూడా వేసేద్దామండి. ఇప్పుడు వాటర్ కలపాలండి కింద వరకు. నాకు అలవాటు కాబట్టి నేను కలుపుతున్నాను, మీరు మూకుడుతో తిప్పి కలపండి చాలు. ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసేద్దాం. ఇందాక వేసాం కాబట్టి నేను కొంచెమే వేసానండి. మళ్ళీ ఒకసారి కలిపేస్తాను. ఇప్పుడు ఒక్క 5 నిమిషాలు సిమ్లో పెట్టుకొని మూత పెట్టేద్దామండి. 5 మినిట్స్ అయిపోయింది, రెడీ అయిపోయిందండి చేపల కూర మనకి. ఇదిగోండి ఆయిల్ నేను మొదట వేసిన ఆయిలేనండి, మళ్ళీ వేయలేదు కదా, కరెక్ట్గా సరిపోయింది. అయిపోయిందండి కూర. మనం ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఏముందండి, వేడివేడిగా సర్వ్ చేసుకోవటమే.
ఈ వీడియో చివరి వరకు చూసారంటే నచ్చిందని అనుకుంటున్నానండి. మీ ప్రోత్సాహమే నా ఉత్సాహం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.